దయచేసి అందరు లోపలికి రండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కీర్తనలు నూట నలభై తొమ్మిదో కీర్తన, నూట నలభై తొమ్మిదో కీర్తన నాలుగు, ఐదు, ఆరు మూడు చరణాలను మనము కలిసి ఈ భాగాన్ని చదువుదాము. కీర్తనలు నూట నలభై తొమ్మిది నాలుగు, ఐదు, ఆరు చరణాలు. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. ఆరో వచనం, వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. చదవబడిన వాక్య భాగము మరందరి వినికిడిలో ప్రభు ఆశీర్వదించినట్లుగా ప్రార్థనాపూర్వకముగా ఈ మాటలను మనము కొంత ధ్యానము చేసి ఆరాధనలో ముందుకు సాగుదాం. మొట్టమొదటిగా నాలుగో వచనంలో మనం చూస్తాము, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, తన ప్రజల యందు ప్రీతి గలవాడు. కొంచెం సౌండ్. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఆయన పెట్టు దీనులను రక్షణతో అలంకరించును. ఇక్కడ తన ప్రజల యందు ఆయన ఎలాంటి వాడు అనంటే ఇష్టము కలిగిన వాడు. ప్రీతి అనే మాటకు ఇష్టము అని అర్థం. కనుక దేవుడు తన బిడ్డల పట్ల ఇష్టము కలిగి ఉన్నాడు. మనం ఎలాగైతే మన పిల్లలను ప్రేమిస్తూ ఉన్నామో అదే రీతిగా తన భక్తుల ఎడల, తన ప్రజల ఎడల ఆయన ఇష్టము కలిగిన దేవుడుగా ఉన్నాడు. మనము సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనమును, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. చూడండి, ఇక్కడ యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ప్రజల పట్ల ఇష్టము కలిగిన వాడుగా ఉన్నాడు. మరి దేవుడు మనలను ఎలా ఇష్టపడుతూ ఉన్నాడో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇష్టము కలిగిన వాడుగా ఉన్నాడు. మరి తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు, విడిచిపెట్టేవాడు కాదు మన ప్రభు. కాబట్టి ఇష్టము కలిగిన వాడుగా ఉన్నాడు. మరి ఆయన ఇష్టపడినటువంటి వాడు, ఆయన ఈ ప్రజలను మరి ఎంతగా ఇష్టపడ్డాడో మరి ద్వితీయోపదేశ కాండంలో కూడా మనం చూస్తాం. ఏడో అధ్యాయంలో, ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఆరో వచనంలో, యెహోవా నీ దేవుడైన యెహోవా ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి, ఏం చేశాడంట? ఎక్కువగా ఎంచాడు. సమస్త జనముల కంటే ఆయన మనలను ఎక్కువగా ఎంచాడు. ఎక్కువగా ఎంచాడు అని అంటే మన మీద ఎంత ఇష్టము కలిగిన వాడుగా ఉన్నాడో మనం చూడవచ్చు. నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొని ఉన్నాడు. ఇందుకు మొట్టమొదటి కారణం ఏంటి అని అంటే ఇక్కడ ఎనిమి ఏడవ వచనంలో, మీరు సర్వజనము కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి ఏర్పరచుకొనలేదు, సమస్త జనముల కంటే మీరు తక్కువే కదా. మనం ఎలాంటి వారమంట? సమస్త జనముల కంటే తక్కువగా ఉన్నటువంటి మనల్ని ఎక్కువగా ఎంచాడు. చాలా అధికమైనటువంటి ప్రేమను, అధికమైనటువంటి ఇష్టాన్ని ఆయన మన పట్ల చూపించిన వాడుగా ఉన్నాడు. భూలోకములో ఉన్న సమస్త జనముల కంటే ఆయన ఎక్కువగా ఎంచడానికి గల కారణం ఏంటంటే ఆయన మనలను ఇష్టపడిన దేవుడు. ఆయన మనలను ఇష్టపడిన దేవుడు. ఎందుకంటే ఆయన ఊపిరి మనము కలిగి జీవిస్తూ ఉన్నాం. ఈ లోకములో మనం బ్రతుకుతూ, చలిస్తూ, ఈ లోకములో కదులుతూ, మాట్లాడుతూ, పాడగలుగుతూ, నడవగలుగుతూ, ఈ పనులన్నీ చేసుకోగలుగుతున్నామంటే దేవుని యొక్క శ్వాస మన యొక్క నాసికా రంధ్రాలలో ఉండుటను బట్టి అనేది మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మరి సమస్త జనముల కంటే ఎక్కువగా ఎంచాడు అంటే ఎంతగానో ఆయన ఇష్టపడినవాడు కాబట్టి ఇష్టపడిన వారిని పైకెత్తేవాడుగా ఉన్నాడు. ప్రేమించిన వారిని ఆయన పైకి లేపేవాడుగా ఉన్నాడు.
కీర్తనలో మనం చూస్తాం, యెహోవా తన ప్రజల యందు ప్రీతి కలవాడు. దేవుణ్ణి ఆరాధించుటకు మనకు మొట్టమొదటి కారణం ఏంటంటే ముందుగా దేవుడు మనలను ఇష్టపడ్డాడు. ముందు మనం ప్రేమించామా, లేకపోతే దేవుడు మనల్ని ప్రేమించాడా? ఒకసారి చూద్దాం. యోహాను రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయం చదవండి. యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవండి.
ఆయనే మొదట
ఆయనే మొదట మనలను ప్రేమించెను.
మనలను ప్రేమించెను కనుక
ఎవరంట? మనం ప్రేమించామా, మన దేవుడు ప్రేమించాడా అంటే ఇక్కడ అర్థమవుతుంది, స్పష్టంగా రాయబడింది మాట. ఆయనే మొదట మనలను ప్రేమించెను, ఆయనే మొదట మనలను ఇష్టపడెను కదా. ఎంత అద్భుతమైనటువంటి మాట మనం చదువుతూ వస్తున్నాం. తర్వాత మనం ప్రేమిస్తున్నాం, తర్వాత మనము, అది రెండవది. మన ప్రేమ ఎలాంటిదంట? రెండవది. ప్రేమించుట అనే మాటకు అర్థం ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూడో అధ్యాయం పదహారో వచనంలో మనం చూస్తాం, ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనగోరుచున్నాము.
మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను కనుక దీని వలన ప్రేమ తెలుసుకొనుచున్నాము.
ప్రేమ అంటే ఏంటంటే ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టాడు. ఇందాక మనం పాట పాడాం, దైవతనయ క్రీస్తునాథుండా అని. ఓ దేవుని కుమారుడా, తనయుడా, మా పాపుల కొరకు ప్రాణమిచ్చావా అని పాడాం. అవును, ఆయన ఆ విధంగానే తన ప్రాణాన్ని మన కొరకు అర్పిస్తూ వచ్చాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒక్కసారి ఆయన గురించి మనం చదివినప్పుడు ఆయన తన ప్రజలను ఇష్టపడిన వాడుగా ఉన్నాడు. మొదటి కారణం, దేవుని ఆరాధించడానికి మొదటి కారణం ఏంటంటే మొదటిగా ఆయన మనల్ని ఇష్టపడ్డాడు. రెండవది మనల్ని ప్రేమించాడు. మూడవది సమస్త జనముల కంటే మనల్ని ఎక్కువగా ఎంచాడు. చాలామంది అనుకోవచ్చు, మనల్ని తృణీకరించవచ్చు, ఓ నువ్వేంటి, నీ లెక్కేంటి, ఆ లేకపోతే నువ్వు నా నా ముందు నువ్వు ఎంత అని ఆ ఇతరులు మాట్లాడవచ్చు. అయితే మరి దేవునికైతే మనము ఎంతో ఘనమైన వారం, దేవునికైతే మనం ఎంతో విలువైన వారం, దేవునికైతే మనం ఎంతో ప్రశస్తమైనటువంటి వారం. కాబట్టి ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే మనలను ఇష్టపడిన వాడుగా ఉన్నాడు, కోరుకున్నవాడుగా ఉన్నాడు, ఏర్పరచుకున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయనను మనము ఆరాధించవలసిన వారమై ఉన్నాము. మరొక మాట చూద్దాం. యెహోవా మరి తన ప్రజలకు ఎలాంటి వాడంట? రెండవది నాలుగో వచనంలో నూట నలభై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం రెండవ లైన్లో చూద్దాం.
ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దేంతో అలంకరిస్తాడంట? ఆ మొదటిగా దేవుడు మనలను ఇష్టపడినాడు. మొదటిగా దేవుడు మనలను ఇష్టపడినాడు. రెండవదిగా ఆయన రక్షణను మనకు అలంకరణ చేస్తున్నాడు. ఈ రక్షణ ఎట్లా వచ్చింది మనకు చెప్పండి? రక్షణ ఎట్లా వస్తుంది? ప్రభువు యొక్క త్యాగము కదా. ప్రపంచ యుగములు ప్రభు నోటి మాటలే. ఈ ప్రపంచ యుగాలన్నీ నోటి మాట ద్వారా కలగజేశాడు. మానవుల రక్షణ ప్రభు మాటతో రాలేదు. ఎట్లొచ్చింది? ఆయన శరీర అవయవాలన్నీ కూడా ప్రాణము అక్కడ అర్పించబడుతూ వచ్చింది. కట్ ఆఫ్ అయిపోయాడంతే. పక్కలో బల్లెపు పోటు, తలకు ముళ్ళ కిరీటము, కాళ్ళలో చేతుల్లో మేకులు, పంచగాయాలు పొంది తన ప్రాణాన్ని సిలువలో త్యాగము చేశాడు. అప్పుడు మనం రక్షణ పొందాం. అప్పుడు మనము రక్షణ పొందాం. చూడండి, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. అలంకరణ, అలంకరణ అంటే మనం ఏదో స్నానం చేసి బట్టలు ధరించుకుంటూ ఉంటాం మన శరీరాన్ని కప్పుకోవడానికి కదా, మంచిదే. కానీ రక్షణ అనేది కూడా ఒక వస్త్రము వలె, రక్షణ వస్త్రము వలె మనమే రక్షణను వస్త్రము వలె మనం ధరించుకోవాలి. యెషయా గ్రంథం చదువుదాం రండి. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము పదో వచనం. యెషయా గ్రంథము,
శృంగారమైన పాగా
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు.
ధరించుకొనిన పెళ్లి కుమారుని రీతిగాను ఆభరణములతో అలంకరించుకొని పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు.
ఏ ఏం ధరింపజేశాడంట? ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. The garment of salvation అంటే రక్షణ వస్త్రాలు మనకు ధరింపజేశాడు. రక్షణను వస్త్రముగా. నువ్వు రక్షణ పొందావా అని అడుగుతారు. రక్షణ బయటికి కనబడేది కాదు, అర్థమైందా? పౌడర్ పూసుకుంటే బయటికి కనపడుద్ది కదా, అలంకరణ చేసుకుంటే బయటికి కనపడుద్ది, మెళ్ళ గొలుసు వేసుకుంటే బయటికి కనపడుద్ది, చెవులకి ఏమైనా పెట్టుకుంటే బయటికి కనపడతాయి. కానీ రక్షణ అనేది బయటికి కనబడేది కాదు. అది నీతి క్రియలతో కూడినటువంటి కార్యము. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షణను మనకు వస్త్రముగా ధరింపజేశాడు. వస్త్రం బయటికి కనబడుతుంది కదా. అదే రీతిగా ఇంకొక మాట చదువుదాం. యాభై తొమ్మిది పదిహేడు యెషయా గ్రంథం.
యాభై తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచనం.
నీతిని కవచముగా
నీతిని కవచముగా ఆయన ధరించుకొనెను, రక్షణను తల మీద శిరస్త్రాణముగా ధరించుకొనెను.
ఆయన ధరించుకొనెను, రక్షణను తల మీద శిరస్త్రాణముగా ధరించుకొనెను.
కాబట్టి నీతిని కవచముగా, రక్షణను ఆయన మరి శ్రేష్టమైనటువంటి మరి పాగాగా ఆయన ధరించి ధరించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి నీతి అనే పై బట్ట మనకు కావాలి. వస్త్రం ధరించిన తర్వాత చూడండి, ఒక శుభకార్యాలలో ఒక టవల్ లాంటిది ఒకటి వేస్తారు, పై వస్త్రం అంటారు దాన్ని, జు పట్ట జుపట్ట ఏదో అంటారు, దుపట్ట కదా, అదొకటి వేస్తారు. అంటే అర్థం ఏంటి? అరే వస్త్రం ధరించాడు కదా, మరలా ఒకటి టవల్ లాంటిది ఎందుకు వేయాలి? అది నీతి అనే వస్త్రము అవసరమైనది. కాబట్టి దేవుని పిల్లలమైన మనము చూడండి, ఇక్కడ నీతిని కవచముగా ఆయన ధరించుకున్నాడు, రక్షణను తల మీద శిరస్త్రాణముగా ధరించుకున్నటువంటి దేవుడు మనకు రక్షణ వస్త్రాన్ని ధరింపజేశాడు. ఆయన తన ప్రజలకు ఏం చేశాడంట? ఇష్టపడిన వాడుగా ఉన్నాడు మొట్టమొదటిగా. రెండవది రక్షణను అలంకారముగా వస్త్రముగా మనకిచ్చినాడు. నూట ముప్పై రెండో కీర్తన పదహారో వచనం. కీర్తనలు నూట ముప్పై రెండు పదహారు ఉందా?
దాని యాజకులకు
దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసెదను, దా దానిలోని భక్తులు బిగ్గరగా ఆనంద గానము చేస్తారు.
రక్షణను వస్త్రముగా ధరింపజేసి బిగ్గరగా ఆనందగా
ఇప్పుడు మనం పాట పాడాం ఏమని? మంచిగా సాగిలపడి మొక్కుదాం, అహరోను కంటే శ్రేష్ఠుడు, మోషే కంటే శ్రేష్ఠుడు, ఆ సొలొమోను కంటే శ్రేష్ఠుడు, రాజుల కంటే శ్రేష్ఠుడు, ఆలయము కన్నా శ్రేష్ఠుడు, యోనా కంటే శ్రేష్ఠుడు అని పాట పాడాం. అవును, మరి ఆ యాజకులు అనగా దేవుని పిల్లలైనటువంటి రక్షణ పొందినటువంటి మనమందరము కూడా నీతిని అనగా రక్షణను వస్త్రముగా ధరింపజేసిన వాడు మన దేవుడు. కాబట్టి ఈ రక్షణ వస్త్రమును మనకు ప్రేమతో ధరింపజేసిన ఆ దేవునిని మనము ఘనపరిచేవారుగా ఉండాలి. మూడవ కారణం ఏంటంటే దేవుణ్ణి ఆరాధించుటకు చూద్దాం. దేవుడు తన ప్రజల చుట్టూ కూడా మరి ఆయన ఎలా ఉంటాడు అని అంటే ఒక మాట చూద్దాం. కీర్తనల గ్రంథములో ఒక మాట చూద్దాము. కీర్తనలు నూట నలభై ఏడు నూట నలభై ఏడు పదకొండవ వచనం చదువుదాం.
తన యందు భయభక్తులు గల వారి యందు,
తన యందు భయభక్తులు గలవారి యందు,
తన కృప కొరకు కనిపెట్టు వారి యందు
తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
యెహోవా ఆనందించువాడై.
చూడండి, తన యందు భయభక్తులు కలిగిన వారిని, తన కృప కొరకు కనిపెట్టుకున్న వారిని ఆయన ఎలాంటి వాడంట? ఆనందించే దేవుడు. దేవుడు మనతో పాటు మనం ఒక్కరు స్తుతిస్తూ ఉంటాం, పాట పాడుతూ ఉంటాం. నా ప్రాణప్రియుడా, నా యేసురాజా, నీకు స్తోత్రమని మనం పాట పాడుతూ ఉంటాం కదా. ఇంకా చాలా రకాల పాటలు పాడుతూ ఉంటాం మనం. పాట పాడినప్పుడు కూడా దేవుడు మనతో పాటు ఉండి ఆయన ఆనందపడతాడంట. మనతో పాటు ఉండి ఆనందపడతాడు. చూడండి, ఒక చిన్న ఉదాహరణ మనం చెప్తాం. అదేంటంటే, చిన్నపిల్లలు మనం దగ్గరికి తీసుకున్నప్పుడు, వాళ్ళు ఆడుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళని చూసి మనం సంతోషపడతాం, అవునా కదా? వాడు కింద పడ్డప్పుడు నవ్వుతాం కదా. ఆ మరలా వాడు తిరిగి లేచి ఆ నడవరా అన్నప్పుడు, వాడు చక్కగా నడుస్తూ ఉన్నప్పుడు, ఆ బుడ్డి బుడ్డి కాళ్ళతో ఆ చక్కగా గంతులు వేస్తూ ఉన్నప్పుడు మనం ఎంత ఏం చేస్తూ ఉంటాం? ఎంతో సంతోషపడతా ఉంటాం. ఎందుకో తెలుసా? మన దేవుని యొక్క ప్రేమ మనలో పెట్టాడు. దేవుడు కూడా మన పట్ల ఆ విధంగా ఆనందపడేవాడుగా ఉన్నాడు. అర్థమైందా? ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం చూడండి. మనతో పాటు ఆనందించే దేవుడు, మనతో పాటు సంతోషపడే దేవుడు. ముప్పై ఎనిమిదో వచ్చిన నలభై మూడో వచనం చదవండి ముందుగా. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు నలభై మూడు అమ్మా.
జను జనములారా, ఆయన ప్రజలతో కూడా ఆనందించుడి.
జనములారా, ఆయన ప్రజలతో కూడా ఆనందించుడి.
హతులైన తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును.
ఆ కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, ప్రజలారా ఆయనతో పాటు మీరు కూడా ఆనందించండి, తన ప్రజలతో పాటు ఆనందించండి.
తన విరోధులకు ప్రతిఫలం.
నిజముగా ఆయన ఎలాంటి వాడు అని అంటే, మరి తన ప్రజలతో ఉండి సంతోషపడేటటువంటి దేవుడుగా కూడా ఉన్నాడు. మరి ప్రభువును మనం సంతోషపరుస్తున్నామా? ప్రభువుని మనము ఆనందపరుస్తూ ఉన్నామా? మన మీద మన ప్రభువు ఆనందపడినట్లయితే ఏం జరుగుద్దో తెలుసా? సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. ఈ మాట చదువుకొని మనము ఆరాధన చేద్దాం. పద్నాలుగు ఎనిమిది.
యెహోవా మన యందు ఆనందించిన యెడల
యెహోవా మనయందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశం.
ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చెను. అది పాలు తేనెలు ప్రవహించు.
దేవుడు మనకు ఆశీర్వాదాలు ఎప్పుడు ఇస్తాడు అని అంటే ఆయనను మనము సంతోషపెట్టినప్పుడు. అర్థమైందా? తల్లిదండ్రులను పిల్లలు సంతోషపరిచినప్పుడు వారికి కావలసినవన్నీ కొనిపెడుతూ ఉంటాం. వారికి ఇష్టమైనవన్నీ కూడా మనం ఏం చేస్తాం? మనం ఇష్టంగా వారికి ఇచ్చు ఇస్తూ ఉంటాం. వాక్యం అదే చెబుతుంది, యెహోవా మన యందు ఆనందించిన ఎడల ఆ దేశములో మనలను చేరుస్తాడు. ఇశ్రాయేలీలను కనాను దేశానికి చేర్చాడు, మనలను పరలోక రాజ్యం చేరుస్తాడు. దేవుడు తన ప్రజల యందు ప్రీతి గలవాడు, అంటే ఇష్టము కలిగినవాడు. రెండోది, యెహోవా తన ప్రజలను రక్షణతో అలంకరిస్తాడు. మూడోది, మనతో పాటు ఆనందిస్తాడు. చెప్పండి, మొట్టమొదటిది ఏంటి? మొట్టమొదటిది ఏంటి? దీ తన ప్రజల యందు ఇష్టము కలిగిన ప్రీతి గలవాడు. రెండవది, రక్షణతో అలంకరిస్తాడు. మూడోది, మన యందు ఆనందపడతాడు. మరి దేవునికి ఇష్టమైన ఆరాధన మన హృదయాంతరంగములో నుండి రాగలగాలి. అప్పుడే దేవుడు ఆనందపడి మనకు ఇవ్వవలసిన ఆశీర్వాదాలన్నీ ఆయన ఇవ్వగలుగుతాడు. లేచి నిలబడి ఒక చిన్న పాట పాడు. పాట సంఖ్య నూట తొంభై తొమ్మిది, పాత దాంట్లో నూట తొంభై ఏడు ఉంది. మహిమా ఘనత స్తుతి ప్రభావము. మహిమా ఘనత స్తుతి ప్రభావము నీకే కలుగునుగాక, నీకే కలుగునుగాక మా దేవా, నీకే కలుగునుగాక. మహిమా ఘనత స్తుతి ప్రభావము నీకే కలుగునుగాక, నీకే కలుగునుగాక మా దేవా, నీకే కలుగునుగాక. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీ దానములే శ్రీమంతురూపి బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీ దానములే జ్ఞాన స్వరూపే. జగమును సృష్టించి నిర్వహించువాడవు, జగమును సృష్టించి నిర్వహించువాడవు, నీ జ్ఞానమును వివరింపతరమా, నీ జ్ఞానమును వివరింపతరమా, నీ జ్ఞానముతో నింపు మమ్ము మా దేవా, నీ జ్ఞానముతో నింపు మమ్ము. మహిమా ఘనత స్తుతి ప్రభావము నీకే కలుగునుగాక, నీకే కలుగునుగాక మా దేవా, నీకే కలుగునుగాక. మోకరించండి. సమయంలో ఆరాధన కొరకై వ్యక్తిగతంగా ఒక్కొక్కరు ఒక్కొక్క నిమిషం యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు మొదటి మాట. రెండవది.